ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారిని ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ జిల్లా మైనార్టీ విభాగం కార్యదర్శి షేక్ సుభానీ కోరారు. సోమవారం మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, ప్రమాదంలో గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని కోరుకుంటూ పవిత్ర మాబూ సుబానీ గ్యార్మీ మాసం పురస్కరించుకుని దుగ్గిరాల జెండా చెట్టు వద్ద ముస్లిం పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షేక్ రషీద్ సాహెబ్, షేక్ జాన్ సైదా, షేక్ జిలానీ, షేక్ అబ్దుల్ కరీం, షేక్ మస్తాన్ వలీ, షేక్ బాజీబాబా, షేక్ హుస్సేన్, బలుసుపాటి ఎల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
కర్నూలు జిల్లా చిన్నటేకేరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. మేమంతా విచారం వ్యక్తం చేస్తున్నాం. ఈ బస్సు ప్రమాదంలో మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకు మనోధైర్యం ప్రసాదించాలని, ప్రమాదంలో గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని కోరుకుంటూ పవిత్ర మహబూబ్ సుబాని గ్యార్మీ మాసం పురస్కరించుకొని జెండా చెట్టు వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించాము. ఘోర ప్రమాదానికి గురై మంటలు చెలరేగి పంతొమ్మిది మంది సజీవ దహనం కావడం, పలువురు క్షతగాత్రులు కావడం అత్యంత బాధాకరం. ప్రైవేట్ బస్సుల ఫిట్నెస్ పర్యవేక్షించే సంబంధిత రవాణా శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ప్రమాదంపై సమగ్ర న్యాయ విచారణ జరిపించాలి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ బస్సు యాజమాన్యంపై, సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. మృతి చెందిన వారి కుటుంబ సభ్యుల రోదనలు వర్ణనాతీతంగా ఉన్నాయి. బస్సు ప్రమాద బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు, గాయపడిన వారికి రెండు లక్షలు ఎక్స్గ్రేషియా సరిపోదు. ఇటీవల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విశాఖపట్నంలో జరిగిన ప్రమాదంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధితులకు కోటి రూపాయలు పరిహార నష్టపరిహారం అందించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున మరింత ఉదారంగా పరిహారం చెల్లించి అన్ని విధాలా ఆదుకోవాలని ఈ సందర్భంగా మేమంతా కోరుతున్నాం.